ప్రతి విద్యార్థి జీవితంలో ఉన్నత స్థానాన్ని అధిరోహించేందుకు నిర్దేశించుకున్న రంగంలో నాయకత్వపు లక్షణాలు పెంపొందించుకోవడానికి ఇంటర్మీడియట్ విద్య ఎంతో కీలకమని, క్రమశిక్షణతో విద్యార్థులు తమ విద్యాభ్యాసాన్ని పూర్తి చేయాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ విద్యార్థులకు పిలుపునిచ్చారు. స్థానిక మోడర్న్ రూఫ్ మహిళా కళాశాలలో ఏర్పాటు చేసిన విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో మంత్రి స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా దుర్గేష్ మాట్లాడుతూ విద్యార్థులు నిర్దేశించుకున్న రంగంలో పరిపూర్ణత చెంది ఉన్నత స్థానాన్ని అధిరోహించేందుకు ఇంటర్మీడియట్ విద్య ఎంతో కీలకమని, ఆ దిశగా విద్యార్థులు క్రమశిక్షణతో విద్యాభ్యాసాన్ని పూర్తి చేసి ఎన్నుకున్న రంగంలో నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాలన్నారు. ఇంటర్మీడియట్ దశలో మీరు ఏ సబ్జెక్టు తీసుకున్నా 2 ఏళ్లు మీరు తీసుకునే శ్రద్ధ, అలవర్చుకునే క్రమశిక్షణ రాబోయే 50 ఏళ్ల పాటు మీ భవిష్యత్తును తీర్చిదిద్దుతున్న లక్ష్యంతో మీరు విద్యను అభ్యసించాలన్నారు. విద్యాపరంగా మీరు ఏ రంగంలో రాణించాలన్నా నాయకత్వ లక్షణాల్ని చాలా అవసరం. 10 మందితో మాట్లాడడం, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంపొందించుకోవడం, సబ్జెక్టుపై అవగాహన పెంచుకోవడం ఇంటర్మీడియట్ విద్యార్థి దశలో తప్పనిసరి అన్నారు. పేద విద్యార్థి విద్యను అభ్యసించాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ను ఉచితంగా అందిస్తుందన్నారు. విద్యార్థులు గైడ్స్ మీద ఆధారపడకుండా అధ్యాపకులు చెప్పిన ప్రతి అంశాన్ని పాఠ్యపుస్తకంలో చూసి నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల మంచి నాలెడ్జ్ పెరుగుతుందని తెలిపారు. కళాశాల principal B Geetanjali, municipal chairman Bhupathi Adi Narayanarao, DVEO JVSS Subrahmanyam, Sarva Shiksha Abhiyan APO S Subhashini, ward councillor Begum, MEO ANV Ganesh, Kommina Venkateswararao, Ranga Ramesh, Neelam Ramarao తదితరులు పాల్గొన్నారు.
పుస్తకాల్లో రాసుకుంటే కలకాలం నిక్షిప్తమై ఉంటుంది. దానివల్ల నోట్బుక్స్ లో రాసుకోవటం అనేటువంటిది కూడా ప్రధానంగా అలవర్చుకోండి. ఏదో గైడ్ ఉంటుంది, గైడ్ చూసి చదువుదాం అనేటువంటి ఆలోచన మాత్రం పక్కన పెట్టేయండి. చదువు మీద దృష్టి పెట్టండి. దాంతోపాటు మీ వ్యక్తిత్వ వికాసం ఏదైతే ఆల్రౌండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేటువంటి మాట మనం మాట్లాడుతున్నామో, మీరందరూ కూడా ఎక్కువ మంది ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ కాబట్టి మీకు పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏంటో పూర్తిగా అర్థమవుతుంది. అది సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వ వికాసం అనేటువంటి మాటని మనం ఎక్కువగా దృష్టిలో పెట్టుకోవాలి. ఎందువల్లనంటే ఇవాళ మీరు చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి విద్యార్థినిమణులు కానీ విద్యార్థులు కానీ బయటికి వెళ్ళి హైదరాబాదు లేకపోతే ఇతరత్ర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ సిటీస్లో చదువుకున్నటువంటి విద్యార్థులతోటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, గ్రూప్ డిస్కషన్స్లో పోటీ పడినప్పుడు మీ దగ్గర ఎక్కువ సబ్జెక్ట్ ఉన్నప్పటికీ కూడా, వారి దగ్గర తక్కువే సబ్జెక్ట్ ఉన్నప్పటికీ కూడా, మీ దగ్గర కమ్యూనికేషన్ స్కిల్స్ తక్కువ ఉంటే వాళ్ళు మిమ్మల్ని డామినేట్ చేస్తారు. అందువల్ల మనకున్నటువంటి సబ్జెక్ట్ని ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేయాలంటే, ఆర్టిక్యులేట్ చేయాలంటే మనకు ఖచ్చితంగా కావాల్సింది articulation skills, at the same time communication skills.